హాయ్ ఫ్రెండ్స్, మీకోసము మేము చాలా కష్టపడుతున్నాము. ఈ కామెడీ ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసి ఎంజాయ్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం, ఓకేనా? బాయ్.
మనిషి బతుకింతే మనసు బతుకింతే. ఏమి ఎట్లున్నాడు ఎట్లయిపోయినా నన్ను? ఏమి నా పరిస్థితి ఇట్లనా? అందు లేకుంటే అందరి పరిస్థితి ఇట్లా ఉందే.
మా ఆయన కనపడాపా, ఆడున్నాడేం కదా పొద్దునంటే బుడకన బుడకసం రప్పోయి. ఏమన్నా ఈడున్నావు నువ్వు? ఆడంతా అందరు బుడుకుతుంటే నిన్నే
పెళ్ళైన వాళ్ళ పరిస్థితి ఏం తెలిసేదరా మీకు?
ఏం కూర్చున్నానా లేనా ఫస్ట్?
నా పరిస్థితి ఏం తెలుస్తుందిరా నీకు?
నీకు ఒక ఐడియా చెప్తానా బాగా.
A few moments later.
Hello sir, sir ఎక్కడున్నా సార్?
hello sir, సార్ ఇక్కడ బయట ఉన్నాను సార్, చెప్పండి సార్.
కొంచెం పనున్నా సార్, రావాల్సి ఉంటే మీరు
అవునా సార్? సర్లే సార్, వస్తాను సార్. ఏం పని సార్?
కలుస్తారా సార్ అమ్మాయికి?
సార్ కలుస్తాను సార్, చెప్తే కన్నా రెండు అర్జెంట్ వచ్చేస్తాను సార్, ఫ్రీ ఉన్నాను.
లేదు లేదు, మా మాట్లాడాలి సార్ దానికే.
సర్లే సార్, సార్ ఓకే సార్, వస్తాంలే సార్. మా సార్ తోలుకొని వస్తాను సార్, బయట బయట నుంచి బయటకు ఉన్నాడు, ఐదు నిమిషాలు తోలుకొని వస్తాను.
తోలుకరండి సార్, జల్ జల్ది పిలుచుకోరండి.
ఓకే thank you sir, వస్తాం sir.
Okay
Two thousand years later.
Sir మాకు ఇంటికాడ ఉండే సార్ ఫోన్ చేసిందా? ఇదే రొంత పన్నెండు అన్నాడు, పోదామా సార్? రొంత అర్జెంట్ అన్నాడు.
పోదాం పదరా, ఏడని.
పోదాం పోదాం సార్. సార్ వస్తున్నాం సార్, మేము మా సార్ తొలగి వస్తున్నాం. కళ్ళు కనపడవా? నిదానం వస్తున్నాం సార్. కళ్ళు కనపడవా? నిదానం వస్తున్నాం సార్. సరే okay sir.
Hi sir, వచ్చినారా సార్?
Sir మా సార్ వచ్చినారు సార్.
మీ సారా?
సార్ ఇక్కడ సార్ చెయ్యి సార్, కనపడవాలి కదా సార్ మీకు. Thank you sir.
కన్నులు కనపడవా
లేదు సార్, కళ్ళు పోయినా సార్, పుట్టినప్పుడే పోయినా సార్, వీడు ఏమేమో అవతలాడతా సార్, పుట్టినప్పుడే పోయినా సార్, వీడు ఏమేమో అవతలాడతా. Sorry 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 sir.
Sir? చెవులో వినపడతా లేదా? చెవులో వినపడతా లేదా?
వినపడు సార్, దానికే తిడుతున్నది సార్. మా సార్ వచ్చినాడు ఇంటికాడ, ఇంటికాడ సార్, ఇంటికాడ సార్ వచ్చినాడు సార్. చెయ్యండి సార్ అంతా మళ్ళీ ఇంకోసారి సార్ లోపల కూడా మాట్లాడదామా?
ఇక్కడ ఇక్కడ రండి రండి.
మా సార్ వచ్చినాడు కదా సార్. ఓకే సార్, నిదానం రాండి సార్, పడతారు మీరు. మా మిమ్మల్ని ఆడ పడిపించి హాస్పిటల్ ఆడిపించిందో స్టిక్ లేదు సార్, మా గుడ్డలు అనుకుంటారు స్టిక్ తీసుకెళ్ళాలి సార్.
స్టిక్స్ పెట్టుకోవాలి సార్ మీరు.
సార్ మళ్ళీ మీరు ఫోన్ చేసింటారు కదా, మళ్ళీ ఏదేమని చెప్తే గినా మళ్ళీ మా సార్కి చెప్తాను, ఫోన్ మాట్లాడుతున్నాను కదా, చెప్పిస్తాను సార్. చెప్పండి సార్ ఏముండదు మరి.
సార్ మొన్న ఐదు ఎకరాలు తీసుకుంటారు కదా, బోర్ పడిందా లేదా సార్?
సార్ బోర్ ఏం పడలేదు సార్, చెప్పండి సార్.
సార్ తెలిసిన పూజ ఉన్నారు సార్, రండి పోదామా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సార్ కంపల్సరీ నీళ్ళు పడతాయి సార్ అక్కడ. సర్లే సార్ ఫోన్ రాండి సార్, మా సార్ని కానీ తొలగొస్తాను, ఫోన్ మాట్లాడుతున్నాడు. మా చోటోడు సార్ అసలు, మా చోటోడు సార్ అసలు ఫోన్ మాట్లాడు ఎట్లన్నా మాట్లాడుతున్నాడు సార్. పోదాం పదాను సార్, మా సార్ని తొలకొని వస్తాను. పోదాం రాండి సార్ జల్దీ.
Two days later.
Sir మళ్ళీ మన సార్ తొలకొని వస్తాను. మళ్ళీ పూజారి ఎక్కడున్నారు సార్?
అక్కడ ఉన్నట్టు సార్,
సర్లే సార్, బోరు కంపల్సరీ పడుతుంది కదా sir?
Hundred percent పడుతుంది sir.
Okay sir, thank you sir, పోతాం సార్.
సరే సార్, సరే సార్. ఈ గుడ్డు అంతా చాలా కొంచెం చదవంగా నేను పడదు సార్. Okay sir.
మా స్వామి.
ఓం గురు బ్రహ్మ, ఓం గురు విష్ణు, ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
సార్ కూర్చోండి సార్, మా పూజారి స్వామి స్వామి తినండి స్వామి కళ్ళు స్వామి.
సరే చెప్పు.
ఏ స్వామి తెలుసా తెలుసా స్వామి? ఇంకా తాగండి స్వామి, ఫస్ట్ కూల్ అయిపోతారు మీరు స్వామి.
అక్కడ పెట్టండి. మా నా చెట్టు కింద కూర్చొనే కూలి ఉన్నాను, మళ్ళా నాకు ఇంకా కూలిస్తానంటే.
తాగండి స్వామి, కూల్ అయిపోతారు.
నా చెట్టు కింద కూర్చొనే కూలి ఉన్నాను, మళ్ళా నాకు ఇంకా కూలిస్తానంటే.
ఓకే స్వామి, సరే స్వామి, అది పెడతాం స్వామి.
చెప్పు భక్త,
స్వామి మా చేనులో నా నీళ్ళే పడవాలి స్వామి, ఏం చేయలేమంటారు స్వామి? అలా
నేను ఒకటి చెప్తాను, చేస్తావా?
చేస్తాం స్వామి, నువ్వేం చెప్తే చేస్తాం స్వామి. మాకేం నీళ్ళు పడాలా, మాకేం నీళ్ళు పడాలా,
పడతాయి,
మళ్ళీ పాలు పడకూడదు స్వామి, నీళ్ళ పడాలా స్వామి.
నీళ్ళే పడతాయి,
మా సారు మాకు ఎట్లన్నా నీళ్ళు పడగలు చేయండి స్వామి చేనులో.
ఖర్చు అవుతుంది తమ్ముడు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఎంత అవుతుంది చెప్పు స్వామి,
భరిస్తారా మీరు?
ఎంతైనా కానీ భరిస్తాం సార్, మాకు నీళ్ళు పడాలా సార్, మాకు నీళ్ళు పడాలా. మా సార్ ఉన్నాడు, వాళ్ళు సార్ నడుక్కొని సార్
స్వామి ఎంతైనా ఖర్చు కానీ ఆయనే లేదు స్వామి.
భక్త, మీరు కళ్ళు ముచ్చుకోండి, నీకు ఒకటి ఇస్తాను.
స్వామి నేను ఒకటో ముచ్చుకుంటాను స్వామి, కర్రలు లేవు ఎట్లా ఒకటో ముచ్చుకుంటాను స్వామి, కర్రలు లేవు ఎట్లా సర్లే స్వామి ముచ్చుకుంటాను సర్లే స్వామి.
ఒకటే ముచ్చుకో.
స్వామి కన్ను తెలుసు
భక్త, కళ్ళు తెరియను భక్త, తెరి భక్త.
ఏం స్వామి, ఏముంది స్వామి?
ఇదిగో,
బాబా అబ్బా ఏం స్వామి చైన్ ఇస్త్రీ
నమ్మకం లేదంటారు కదా.
సమయం నమ్మకం వస్తుంది స్వామి, బంగారు చైన్ అప్ప చూడలే స్వామి, ఎన్నేళ్ళ చూడకుండా
ఓ భక్త,
ఆడ స్వామి కనబడవు.
స్వామి. మళ్ళీ ఎట్లా స్వామి?
నాకు మీ ఇద్దరు కలిసి ఒక ఆరు వేలు ఒకటి వేయండి, ఒక ఆరు వేలు ఒకటి వేయండి, ఆరు వేలు ఇవ్వండి హనుమాన్.
సర్లే సార్. సార్ ఎట్లా సార్ మీరు అసలు పారేసి ఎట్లా సార్ మీరు? సార్ మళ్ళీ తిడతారు సార్, మీకు అట్లా అర్థం కావాలి
అందుకే వాడు చేసిన పాపాలు వాడేమో ఇస్తున్నాడు.
ఏమో స్వామి నాకేం కనబడలేదు, నాకేం కనబడలేదు.
సార్. కాదు సార్, ఆరు వేల రూపాయలు వేయాలంటే ఇస్తామా సార్?
నిజం లేదు స్వామి.
మనకి నీళ్ళు పడాలి సార్.
అవును స్వామి నిజం.
ఆడున్నాడు నేను కాదు, సార్ ఆడున్నాడు నేను కాదు, ఈడు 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 ఇక్కడ
ఇలా స్వామి
ఈ జన్మలో నీకు కళ్ళు లావు, జన్మలో నీకు కళ్ళు లావు
కండ్లు వస్తా నేను నీ దగ్గర వస్తున్నా కదా స్వామి,
రావు. నువ్వు నిండకాయని పడేసావు, నీళ్ళకి నీళ్ళపాల చేసావు.
నాకేం కనబడలేదన్నా స్వామి.
సర్లే సర్లే సమయం మళ్ళా ఇప్పుడు, ఎందుకంటే సార్ వినపడు సార్కి, నువ్వేం చెప్పినా వేస్ట్, నీలోటే పడతగినా మీకు అడ్వాన్స్
కనబడదనే స్వామి.
ఓం శాంతి.
స్వామి డబ్బులు ఇచ్చాను స్వామి, మా పని అయితే ఐదు చూస్తాను స్వామి. అయిపోతుందా స్వామి?
భక్త అయిపోతుంది.
స్వామి డబ్బులు ఇటు స్వామి కింద. సార్ కాలు మొక్కండి సార్. సార్ సార్ నా కాలు కాదు సార్, అక్కడ సార్, ఇక్కడ సార్, ఇక్కడ సార్, ఇక్కడ సార్, ఇక్కడ కాలు మొక్కండి సార్.
మీ కాలు కాదు నా కాలు మొక్కండి. శాంతి శాంతి శాంతి.
స్వామి పని అయిపోతుంది కదా స్వామి?
పని అయిపోతుంది.
మళ్ళీ దీంట్లో ఒక నూరు రూపాయలు తీసుకుందా స్వామి?
ఏ అది
కాదు స్వామి, జాగ్రత్త లేదు స్వామి.
నీకు వెళ్ళు ఖర్చులకు అదెంతకంతే వస్తుంది.
సార్ మీరు చైన్ తీసుకోండి సార్. సార్ ఇక్కడ తీసుకోండి సార్, చైన్ తీసుకోండి, నాకు ఉంగురు తీసుకున్నాను.
వెళ్ళిరా భక్త. విజయస్సు.
సార్ సార్ పోదామంట.
స్వామి స్వామి
సామి అక్కడున్నాడు, చైన్ ఇచ్చింది సామి ఆడు.
యాడ కొంచెమే
సమయ సమయ పోయాల్సిన సమయ
స్వామి
పోయిరండి విజయస్సు.
సమయ ఇప్పుడే కదా సమయం మరసనం కోరా అంటే మా సార్
భక్త వాడు చేసిన పాపాలు వాని వాడు చేసిన పాపాలు నీకీ తలిగినాయి.
సార్ ఏం సార్ కింద పడినారు? లేదు సార్
వాడు చేసిన పాపాలు నీకీ తలిగినాయి. దావకర్
ఇంటికి పోయిన తర్వాత మరసనంగా ఉంది సమయం మా సార్.
కాదు భక్త, దావర్ ఖర్చు లేదండి. Ambulance one zero eight phone చేయండి, ఫ్రీ తొలగపోతుంది.
ఏం నా పోయారా సరలు?
బాబా పైరాపా ఏం తలకాయ తింటారాపా మీ వాళ్ళు సారోలు.
ఇంకేం డబ్బులు వచ్చినాయి కదా,
వచ్చినాయి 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 వచ్చినాయి.
A few moments later.
తీయనా మళ్ళా?
తీసుకో, నీ వాట నీకే, నా వాట
ఏం నా నా ఐడియా బాగుందా?
సూపర్ తమ్ముడు.
వెళ్ళండి వెళ్ళండి సార్, పోయి జల్దీ అయిపోతే నీళ్ళు పడతాగినా మనకి మన చేనులో పనులు నడిచేస్తాయి.